ఎవర్రా నువ్వు?
నీ లవర్ని.
నేను చెప్పినానా? కొట్టి చెప్తున్నా.
మళ్ళీ నువ్వు ఖుషి ఎందుకు కావాలంటున్నావు?
కావాలా నాకు ఖుషి అంటే ఇష్టం అన్న.
అరే వద్దురా నాన్న, రోడ్డు మీద పడతావు.
ఆల్రెడీ పడ్డాడు, బాధపడ్డాడు.
రోడ్డు మీద
ఇద్దరే కలిస్తే నీకేం ప్రాబ్లం లేదు.
అన్నా నాకు అసలు ఇద్దరు ఎవరో కూడా తెలియదు.
ఆయన ఎవరన్నా చెప్పనీకి మేము కలిస్తే మేము ఏమైనా చేసుకుంటాం.
నీకేం బాధ లేదు.
ఆయనకి ఎందుకు?
నేనేమంటాను తెలుసా, వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు నా చుట్టాలా?
ఆయనకెందుకు అసలు? ఆయన ఎవరు అడగనికి? అవురా, నువ్వు అంటే నాకు ఇష్టం. పా పా, బండి తిరగనికి పోదాం పా.
చాలు.
కంగ్రాచులేషన్స్ బ్రదర్, నీ ఖుషి కొన్ని రోజులే ఉంటుంది.
ఎప్పుడో లేని ఆనందం హ్యాపీ ఇప్పుడు కనిపిస్తుంది.
ఏంటి వెళ్ళు. ఈ రోజు ఒక్కొంత గేమ్లు ఆడుతుంది, మొన్నటి వరకు నా అరే నీకు సిగ్గు
అరే నువ్వు ఎవర్రా?
బ్రో
అనిపిస్తలే? అరే మొన్నటి వరకు నా దగ్గర నించొని, మొన్నటి వరకు నా పక్కన నించొని నిన్ను కొట్టింది, నిన్ను తిట్టింది.
చూద్దాం ఎవడు గేమ్ ఆడతాడో.
ఈ రోజు నేనేదో అన్నా నీ దగ్గరకు వచ్చింది, రేపు నువ్వేదో అంటే వేరే దగ్గర పోతుంది రా.
నాకు లేదు బ్రో.
Here we go. Money talk.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు దాకా మనం అందరిని విడగొట్టి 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 ఆడికి ఈడికి పొలంలో పెట్టి పెట్టాం కాబట్టి ఈరోజు ఏం చేయొచ్చు అంటే, లాస్ట్ వీడియోలో చూసుకుంటే మనం Harsha Kushi అయితే బ్రేకప్ అయిపోయింది, విడిపోయారు. వాళ్ళిద్దరిని కలపడానికి అయితే ట్రై చేయొచ్చు. కానీ ఒక వీడియో చూసిన తర్వాత అక్కడ చూపి ఏందిరా నాయన అంటే ఇక్కడ చూపి, ఇక్కడ పొజిషన్ ఎట్లా అయిందంటే అప్పటి నుంచి చూస్తున్నాను, బ్రేకప్ అయిపోయింది కదా, ఇంకా నీకు ఎవరిలాగా సింగిల్గా ఉన్నావు కదా, నా Love యాక్సెప్ట్ చేయని చెప్పి వీడు ఈమెకి ఇక్కడ చెప్తే ఈమెకి ఏం చేయాలని పరిస్థితి ఈమెది. ఏంటంటే ఇప్పుడు
చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక.
లేకపోతే హర్షాన్ని ఒప్పించచ్చా, హర్షతో మళ్ళీ మాట్లాడి ఏదైనా చేయొచ్చా అని చెప్పి చూస్తుంది. ఏమంటావు నువ్వు? ఏమంటావు చెప్పు చెప్పు,
కూర్చో డౌన్గా.
ఏమన్నా
నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఏమైపోతే అప్పటి నుంచి బాధపడుతుంది హర్ష వదిలేసిందని చెప్పి కదా. నాకు తెలుసు నువ్వు హ్యాపీయే, నువ్వు హ్యాపీయే నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు లైన్ క్లియర్ అయిపోయింది, వాడి క్లియర్, వాడి లైన్ క్లియర్ అయిపోయింది.
వాడు ఉంటాడు, వాని దృష్టి తాకిందిగా ఉంటాడు.
ఇప్పుడు వీళ్ళిద్దరికీ లైన్ క్లియర్ అయిపోయింది అని చెప్పి నేను కూడా అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? నాకు అందరినూ విడగొట్టాలనిపిస్తుంది నిజమే, కానీ వీళ్ళిద్దరిని ఎందుకు కలపాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే 100 రూపాయల ఆర్టిస్ట్ బాధ నాకు తట్టుకోలేకపోతా. అందుకే నాకు ఎందుకు అర్థం కాదు, 100 రూపాయల ఆర్టిస్టు ఖుషి కలవాలనుకుంటున్నారు చాలామంది. కింద కామెంట్ చేయండి, ఇద్దరు కలిస్తే చూడాలనుకుని చాలామంది అనుకుంటున్నారు అనుకుంటా. చెప్పు ఇప్పుడు నాకు ఫోన్ చేసేమన్నా చెప్పు నువ్వు.
హర్షకి ఇద్దరికి బ్రేకప్ అయింది కదనా. బ్రేకప్ అయింది కదా, ఖుషికి ఎవరు తోడు ఉండరు కదనా.
అవును,
ఇంకా వాళ్ళు ఒకప్పుడు అంటే Love చేసేది నీ
అరే ఎవరు చెప్పిర్రా నీకు?
ఇప్పుడు ఏమంటావు ఫైనల్గా ఖుషి?
సింగిల్ నా ఖుషి అని.
చంప అలా కొడతా. ఎవర్రా నీ ఖుషి? ఎవర్రా? ఏం మాట్లాడుతున్నావు రా? ఖాళీ సైలెంట్ ఉంటే ఏది పడితే చెప్తావా?
దేనికి ఇచ్చింది?
సింగిల్గా ఉన్నాక నా లవ్ చేస్తావు అనేసి వచ్చాను.
నీకు తెలుసా నేను సింగిల్ అని? నేను చెప్పినానా?
ఇప్పుడు విడిపోయారుగా, వాడు
నువ్వు ఆగనా?
విడిపోయారు కదా, అంత పెద్ద గొడవ అయిపోయింది
వద్దన్నాడుగా.
నువ్వు ఆగు.
కదా, అంత పెద్ద గొడవ అయిపోయింది కదా.
నేను చెప్పినానా? నేను చెప్పినానా?
అంటే వీడియో అందరికీ తెలియదు అది.
ఎందుకు వచ్చినావు? వెళ్ళిపోను ఫస్ట్, వెళ్ళిపో. అసలు ఎందుకు వచ్చినావు?
దేనికి వెళ్ళిపోలే, దేనికి వెళ్ళిపోలే?
అసలు నువ్వు ఎవర్రా కాల్ చేసి నా గురించి అడగనికి?
నేను డబ్బులు ఇచ్చి ఎలాగెళ్తాను?
ఎవర్రా నీకు ఆ రైట్ ఎవరు ఇచ్చారు?
రైట్ ఎవరు ఇస్తారు, ఎవరైనా తీసుకుంటారు.
మూతి వల్ల కొడతా, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి నువ్వు ఫస్ట్.
దేనికి వెళ్ళిపోలే?
అన్నా పంపించేసి అన్న, మంచిగా ఉండవు.
దేనికి పంపించేది?
ఫస్ట్ పంపించేసి.
సింగిల్గా బాధపడుతుందనా వచ్చాను.
ఇప్పుడు నీకు ఖుషి కావాలా?
ఎవరు చెప్పిర్రా నేను బాధపడుతున్నాను చెప్పినా నీకు?
కావాలా?
మరి కూర్చుంటున్నావు వచ్చింది కానీ
నా ఇష్టం రా, కూసుటా లేసా ఏమన్నా నీకెందుకు?
మరి ఏడికి హర్ష? హర్షకి నీకు ఎందుకు గొడవ?
ఉండు ఉండు, నాతోనే ఉండు. ఇంకా నీకెందుకు?
ఏది ఫోన్ చే వస్తాడేమో.
ఎందుకు చేస్తా నేను ఫోన్? నువ్వు ఎవర్రా నాకు చెప్పనికి? ఎవరు నువ్వు?
హర్ష
ఎవర్రా నువ్వు?
నీ లవర్ని
నేను చెప్పినానా? నేను చెప్పినానా? కొట్టే చెప్తున్నా.
కొట్టడం ఏంటి? అడిగింది మాట్లాడలేవేటి?
అవు మళ్ళా నీకు చెప్తే మాట్లాడదాం కదా.
ఏడు మాట్లాడలేదు?
ఎన్నిసార్లు చెప్పాలి ఒక్క మాటనే? వెళ్ళిపో అంటే అర్థమైతలే.
దేనికి వెళ్ళిపోలేదు? నువ్వు అంత బాధలో ఉన్నావు కదా అని వచ్చాను, అన్నీ ఫోన్ చేశాను.
మూతి వాళ్ళ కొడతా. నేను చెప్పినా బాధ? నేను చెప్పినానా?
ఇప్పుడు వచ్చినప్పుడు కూడా చూస్తున్నాను. మరి డల్లగా ఎందుకు ఉన్నా?
ఏం చూస్తున్నావు?
మరి హర్ష ఏడి?
అరే నా ఇష్టం రా, నేను డల్లున్నా యాక్టివ్ ఉన్నా, నీకెందుకురా?
నీ లవర్ అన్నప్పుడు ఎందుకని హండ్రెడ్?
నీకెందుకు? అరే మళ్ళీ మళ్ళీ లవర్ అంటా. చెప్పినానా నువ్వు నా లవర్ అని చెప్పినానా?
నీ లవర్ కాబట్టి నువ్వు చెప్పపోయి నేను ఉన్నాను కదా.
దెబ్బలు తిన్నా మాటలు తిన్నా అర్థమైతలే.
దేనికి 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 పోను?
అరే పోరా అయ్యా, నువ్వు ఎందుకు వచ్చినావురా అనవసరంగా? టైం ఎందుకు వెయిట్ చేసుకుంటున్నావు? వెళ్ళిపోను.
అంత వద్దు అని పిలిపిస్తాను నేను. పిలిపించిన తర్వాత మాట్లాడు.
ఏం అవసరం లేదు,
మాట్లాడదాం
ఏం అవసరం లేదు కాదు, అవు మళ్ళీ నీ మీద ఇంట్రెస్ట్ పోయింది ఇంకా. మా చెయ్యి నేను చెప్పాను కదా, ఇంకా అయిపోయింది కదా ఎందుకు?
ఒకసారి ఫోన్ చేయండి, నాకు డౌట్ క్లియర్ అయిపోద్ది.
ఏం అవసరం. నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోతా నేను.
నాకు
ఆగా ఉండు, అడగపోతావు. వాడు వచ్చిన తర్వాత మాట్లాడితే అయిపోద్ది.
డౌట్ క్లియర్ అయిపోద్ది
ఇప్పుడు
నేను మాట్లా
నేను.
ఓకే, ఇప్పుడు ఒకటే ఫైనల్.
నువ్వు
ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా వద్దు అంటే నువ్వు ఇంకా రావా ఇంకా?
ఓకే అన్న, కనిపించిన అన్న. ఓకే అంటే హర్ష నన్ను నో అంటే నేను వస్తానన్న,
అగో అట్లా చెప్తున్నాడు కదా, మరి ఇంకెందుకు? ఎస్ అంటే
ఎస్ అంటే నేను ఇంక రానన్న.
ఆడు చెప్పింది ఏమంటున్నా అంటే, ఇప్పుడు హర్ష వచ్చి ఖుషీకి 100 రూపాయల ఆర్టిస్ట్ లవ్ చేసుకున్నా వాడికి ఏం ప్రాబ్లం లేదంటే
వానికి లేకున్నా నాకుందన్న ప్రాబ్లం, నేను చెయ్య
చుచ్చినాక చూడొచ్చు.
కాదు. నువ్వు ఏమనుకుంటున్నావు అన్న అసలు?
ఒకరు లేకపోతే ఒకరు,
అట్లాంటి దాన్ని కాదు నేను.
అందరూ అంతే. ఆ తర్వాత తెలుసు
నేను ఒప్పుకోను. ఏమన్నా
పిల్ల నా ఫోన్ చేసి హర్ష
అందరూ అంటే అందరు కాదు, మరి ఒక 99% అంతే.
పిలుచుకో.
బ్రోని, హర్ష బ్రోని పిల్లని బ్రో.
సరే ఓ ఫోన్ చేస్తా, పిలుస్తా, అప్పుడు పెట్టచ్చు.
నేను ఫోన్ చేయాలన్నా?
అప్పుడు దాకా బంద్ చేయి.
బ్రోతో మాట్లాడు. నేను మళ్ళీ నేను మాట్లాడానంటే బ్రోకి కోపం వస్తుంది.
ఇప్పుడు వీళ్ళిద్దరు లవ్ చేసుకుంటే నీకేమైనా ప్రాబ్లమా?
అసలు వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు నాకు ఎందుకు అన్న?
ఇప్పుడు చెప్పు, ఇక్కడ రా, ఇక్కడ చూడు.
నువ్వు ఒకసారి ఎప్పుడైనా నాకు ఫోన్ చేసినప్పుడు ఏం చేయాలంటే అసలు ఏంది కథ చెప్పాలా. డైరెక్ట్ నువ్వు రా రా అంటే నేను నీకోసం వచ్చిన, ఇక్కడ ఎవ్వరి కోసం రా. ఇవన్నీ ఉన్నాయంటే ఎప్పుడు నేను వెళ్ళిపోతాను.
ఇప్పుడు కాదు, ఇదంతా వద్దు, ఇక్కడ రా.
నేను చెప్పినా అందుకే చెప్పిన పిల్లకని.
నేను అన్నా నువ్వు ఇంకో నువ్వు మాట్లాడను అన్న, వీళ్ళు ఎవరు, నాకెందుకు ప్రాబ్లం ఉంటుంది?
డౌట్ క్లియర్ చేస్తున్నాడు కదా, ఎవరని అంటుండు. మరి అమ్మాయి ఎవరో తెలియదు అని అంటున్నాడు బ్రో. మరి నేను ఒకనికి
ఈ లైన్ క్లియర్ అయితే అయిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పు, నీకైతే ప్రాబ్లం.
అండ్ లైన్ క్లియర్ ఎప్పుడైందన్నా నీకు అర్థమవుతలేదు. నేను చెప్తున్నా కదా, నేను ముందుకని కూడా చెప్తున్నా. అండ్ లైన్ ఇప్పుడు లైన్ క్లియర్ అయిందంటే లైన్ ఆల్రెడీ ఉంది. నేను అందుకనే కదా నేను జరుగుతున్నా.
కానీ కొంచెం అడ్డు ఉంది ఏదో, కొంచెం ఆ అడ్డు కూడా పోయింది.
అడ్డు నేనే, అడ్డు నేనే.
అదే నువ్వే
ఇప్పుడు మైండ్
బ్రో క్లియర్ చేస్తాడు నాకు.
ఇదే కదా, ఎవరా
ఇంకో రెండు డబుల్ మైండ్ ఉండొద్దు, ఎప్పుడు సింగిల్ మైండ్ ఉండాలి. ఆ సింగిల్ మైండ్ చేసుకో అని చెప్తున్నాను నేను అంతే.
చెప్పు.
ఏం చెప్పి చావాలా?
ఇందాక మాట్లాడావు కదా, గట్టి గట్టి కొట్టినావు కదా వాడిని, ఇప్పుడు రా మరి దగ్గరికి.
కొడతా.
అదే ఇంకో మన ముందు ఏం చేస్తారు తెలుసా, నేను ఎవరిని పేరు తీస్తలే, నాకు అనవసరం వాళ్ళతో మాట్లాడిన. కానీ మన ముందు పాపం అని కొట్టడము, తీసుకొచ్చింది వాళ్ళే, ఆ వీడియోలో నించోబెట్టి మాట్లాడిపించేది వాళ్ళే, కొట్టేది వాళ్ళే,
తెప్పించింది మీరే, అది మర్చిపోవద్దు. అనవసరంగా తెప్పించుకుంది మీరే.
తెప్పించింది నేనే,
తెప్పించుకుంది మీరంటే అన్నా మనిషిని తెచ్చినప్పుడు పద్ధతిగా చెప్పి తీసుకురావాలా
చెప్పిన హౌలో కాడని నాకు తెలుసా?
తెప్పించింది నేనే. అయితే ఆగు, వాడు ఫోన్ నెంబర్ తీసుకుని మాట్లాడడం ఎందుకు మరి? నువ్వు 100 రూపాయలు ఎందుకు అడుగు మరి వాడికి?
ఫోన్ నెంబర్ ఎవరు తీసుకున్నావు? నా ఫోన్ ఉందా చూసుకో నంబర్.
మరి చెప్పు.
అరే అది అది అయిపోయింది అన్న, నువ్వు మళ్ళా దేకు.
అన్నా. ఇది అంతే ఎందుకన్నా పంచాయతీ? ఇప్పుడు
అంటే నువ్వు వేరే తెప్పించారు, నేనేం చేయలేదు అంటుందిగా, అందుకనే.
ఏం చేయరాళ్ళు, మనకు చూపిస్తారు. వీళ్ళే కాదు ఎవరైనా సరే మనల్ని ముందుకు నూకుతారు అంతే.
నేను
లాస్ట్కి తప్పు మనదేలా కనిపిస్తుంది అంతే.
మరి నీకెందుకు ఇంత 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 తెలిసిన తర్వాత మళ్ళీ నువ్వు ఖుషి ఎందుకు కావాలంటున్నావు?
కావాలా నాకు ఖుషి అంటే ఇష్టం అన్న.
అరే వద్దురా నాన్న, రోడ్డు మీద పడతావు, రోడ్డు మీద పడతావు
ఆల్రెడీ పడ్డాడు, బాధపడ్డాడు అన్ని.
My brother చెబుతా వినరు, వన్ సైడ్ లవ్ వేరా ఎంతో బెటర్.
తెలియదురా నీకు.
సార్ బ్రో బ్రో నా ఫ్రెండ్స్ చెప్పి ఎలాగ నేను అయిపోయాను బ్రో.
లాస్ట్కి మనల్ని రోడ్డు మీద గుంజుకొచ్చి మనమే తప్పు చేసినాము అయిపోయినావు కదా, మళ్ళీ సిగ్గులేదా అరవై, మళ్ళీ వెనకాల పడుతావు, ఎక్కేస్తుంది మైండ్ ఎక్కుతుంది, నెక్స్ట్ నీ గొంతు మీద ఎక్కుతుంది,
చెప్పే చెప్పే మరి నాకు అలాగే నా మైండ్లోకి ఎక్కేసింది బ్రో.
కాదు, ఇక్కడ
నాకు
అప్పటి వరకు నువ్వు చక్కగా
వీళ్ళిద్దరూ
ఎక్కేసింది.
ఉండు.
ఏదో అమ్మాయి కోసం మాట్లాడుకుంటారు, నీకోసం మాట్లాడుకుంటున్నారు. అంటే ఈమె సైలెంట్గా ఉంటే ఏంటి?
నేను వాళ్ళ కోసం మాట్లాడతలే, నాకు అనవసరం.
కాదు, ఈమె సైలెంట్గా ఉంటే అర్థం ఏంటి? నువ్వు చెప్పింది రైటే వాళ్ళు మాట్లాడేది.
నేను చూసి చూసి వచ్చాను బ్రో. మా ఫ్రెండ్స్కే నేను చెప్పాను
సరే అన్నా, సరే అన్నా,
వాళ్ళు
లాస్ట్.
నువ్వు తురుము తోపు వాళ్ళు పెద్ద అది మీరిద్దరు చేసుకోరు.
చెప్తానన్న వాళ్ళకేంది?
నేను ఏమన్నా అంటున్నానా? ఏం లేదు కదా, నా జాగా నేను చూసుకుంటా.
నా డౌట్ అయితే క్లియర్ అన్న.
నువ్వు చెప్పు, వాళ్ళిద్దరు మాట్లాడారు, వాళ్ళ వాళ్ళ చెప్పే, నువ్వు చెప్పు.
ఏం చెప్పాలా? వాళ్ళు మాట్లాడేవన్నీ నిజమా? అన్నీ నా గురించి ఏం చెప్తున్నాను? ఆయన ఎవరు అసలు చెప్పనికి?
ఒక నువ్వు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు సైలెంట్గా మూలకెళ్ళి సైలెంట్గా
ఒక నిమిషం మళ్ళీ ఒకసారి అనుమానం ఏదో మాట అన్నాడు.
ఏమన్నా వాళ్ళ మాట్లాడుకున్నది
నేను ఆయనకి ఎవరు అన్నాడు కదా, నాకెవరు అనవసరం అన్నాడు కదా, నువ్వు కూడా ఎవరు అనవసరం, వెళ్ళిపో.
కాదు కాదు కాదు, ఆ మాట అన్నాడు.
అసలు ఎందుకు వచ్చినావు, వెళ్ళిపో.
మరి అనవసరం అన్నప్పుడు ఈమె లవ్ చేయ ఇంకా.
నన్ను ఎందుకు పిలిపించినావు అన్నా?
నేను చెయ్యానా?
నన్ను ఎందుకు పిలిపిస్తున్నావు అన్న?
నేను చెయ్యానా?
వాళ్ళతో మాటలు ఎందుకు పడిపిస్తున్నావు?
ఇప్పుడు దాకా ఏమన్నదంటే ఆయన కొట్టి కొట్టి కాదు మాకు హర్ష అట్లా చేయలేదని చెప్పి చెప్తుంది.
నేను పిలిపించాను బ్రో. నేనైతే బ్రో
ఎవరు?
అవును, నా మనసులో ఎట్లుండే ఇప్పుడు ఆయన రాగానే ఆయన నిజమైన ముఖం కనిపించింది కదా, వెళ్ళిపోమను.
డౌట్ క్లియర్ చేస్తున్నాను మీ ఇద్దరి గొడవ.
నిజమైన ముఖం ఎప్పటి నుంచో ఉంది నాది ఇదే. నేను ముందొకలాగా వెనకాల ఒకలాగా నేను మాట్లాడా, నాకు ఆ మాటలు రావు.
అవుంది, నువ్వు మాట్లాడకు. మాట్లాడు, నువ్వే మంచివానివి. అవును
నేను ఒకని కోసం ఒకళ్ళు రావద్దు, ఒకళ్ళు టార్చర్ అవుతారు అని చెప్పి నేను బతిలమన్న రోజులు ఉన్నాయి, కాళ్ళు పట్టుకున్న రోజులు ఉన్నాయి అంతే.
అవును, నువ్వే మంచివానివి, నేను ఫాల్తు దాన్ని.
ఆ నియత్ నువ్వు పెట్టుకోలే, ఆ నియత్ పెట్టుకోలే అంతే చెప్తున్నా అంతే.
సరే సరే వెళ్ళిపో, టైం వేస్ట్ చేసుకోకు ఈడ, వెళ్ళిపో.
నేను నీతో మాట్లాడినా?
నేను నీకు చెప్తున్నానా?
మరి నాకే చెప్తున్నావు ఇటు తిరిగి చెప్పొద్దు, మళ్ళా నా ముఖం చూసి మాట్లాడొద్దు, చూడకు.
నేను నీకు చెప్తున్నానా? నీ ముఖం చూసినా నేను? చూసుకో, నీ ముఖం ఏం చూడలే.
అన్నా నన్ను ఎందుకు పిలిపిస్తున్నావు అన్నా?
లేదు, ఒకటే, ఇద్దరే కలిస్తే నీకేం ప్రాబ్లం లేదు,
ఆయన ఎవరన్నా చెప్పనీకి మేము కలిస్తే మేము ఏమైనా
అన్నా నాకు అసలు ఇద్దరు ఎవరో కూడా తెలియదు.
నీకేం బాధ లేదు.
ఆయనకెందుకు?
నేనేమంటాను తెలుసా, వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళు ఎవరు నా చుట్టాలా?
ఆయనకెందుకు అసలు? ఆయన ఎవరు అడగనికి?
అనవసరం వాళ్ళు కలువని ఏడికైనా పోని ఏమన్నా కానీ అన్న నాకు అనవసరము, నాకు
ఇట్లా మాట్లాడితే ఇగో వస్తావా
అన్నా?
అవసరము లేదు ఇదంతా.
నాకు ఇష్టమన్నా, నేను యాక్సెప్ట్ అన్నా. నేను రోడ్డు మీద పడిపోయినా ఏది చేసుకున్నా నేను పర్వాలేనా.
అదే ఆల్ the best.
నాకు అదే కావాలన్నా, నాకు ఖుషే కావాలి.
అరే నేను అంటే నేను ఉట్టి పేరు అంతా పెద్ద వరల్డ్లో ఒకటే పేరు ఉండదు కానీ ఖుషి కావాలంటే ఖుషి ఉండదు దాంట్లో. నీకు ఖుషి పోతుంది, నీ జిందగీలో ఖుషి పోతుంది,
అవు
ఈ ఖుషి వస్తా ఖుషి పోద్ది,
గుర్తుపెట్టుకో. ఈ ముఖం మీద ఖుషి ఉండదు ఇక నీకు, నీ ఖుషి పోయినట్టే.
ఏడు బాధ తప్ప
దొరికిందన్నా, వేరే సెట్టింగ్ చేసుకుండు
బ్రో.
వేరే
మాటలు వస్తున్నాయి
పోయినా
సెట్టింగ్ నాకు
బావా.
పర్వాలే బ్రో.
దునియా మంది. ఇంకో ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు ఎవరెవరు మెసేజ్ చేయాలనుకుంటారు చెయ్యరు, నేను అందరితో మాట్లాడతా, ఎవ్వరికి భయపడా, ఎవ్వరికి భయపడా, నాకు చేయండి, నేను ప్రతి ఒక్కరితో మాట్లాడతా.
అవు ఆయన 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 ఇంకా లైన్ కడతారు, 1000 మంది ఉన్నారు, నాకు కూడా తెలుసు. చేసుకోర్రి, ఏమన్నా చేసుకోర్రి, ఎడికన్నా పోర్రి, చచ్చిపోర్రి పోయి ఏమన్నా చేసుకోరా, మాట్లాడుకో, చేసుకో అన్ని.
నేను అట్లా మరి అట్లా కాదు, చేయండి అందరు చేయండి. నేను ఎవ్వరికి భయపడని ఇప్పటి నుంచి నాకు ఎవ్వరు అవసరం లేదు, ఏం లేదు.
నా డౌట్ క్లియర్ అన్నా, ఇక్కడ నుండి
ముందే భయపడుతుండే అని వెళ్ళిపో అన్న,
నా లైఫ్ నేను బతుకుతా, నా లైఫ్ నేను బతుకుతా.
నా క్లియర్ అయిపోయినా
పంపించేసా అని చెప్తున్నా,
ఎవరు నీ ఇక నాకు మాటలు వస్తే ఎవరు జాగిరి కాదు ఇది, ఎవరు జాగిరి కాదు, నేను ఈడనే ఉంటా.
పంపించేసాయి లేదా వా నువ్వా మనం పోదాంపా.
వద్దు. చెప్పు ఇప్పుడు ఇప్పుడు
అవురా, నువ్వు కూడా అంటే నాకు ఇష్టం. పా పా, బండి తిరగనికి పోదాంపా.
చాలు.
కంగ్రాచులేషన్స్ బ్రదర్, నీ ఖుషి కొన్ని రోజులే ఉంటుంది.
ఎప్పుడో లేని ఆనందం హ్యాపీ ఇప్పుడు కనిపిస్తుంది.
అవు
బ్రో మళ్ళీ మధ్యలోకి వస్తావేమో బ్రో.
ఎవరు బ్రో మధ్యలోకి ఎవడు రాడు బ్రో, మధ్యలోకి నేను రాను బ్రో, వేరే వాళ్ళు వస్తారు, అప్పుడు నీకు అర్థమవుతుంది.
ఎవడు బ్రో ఆయన రానికి? నేనున్నా.
ఎన్నాళ్ళు వేసిన ఉదయం ఇప్పుడే కలిసిందంట చూడు, అది ఇదే. ఫైనల్లీ ఖుషి, ఫైనల్లీ అయితే 100 రూపాయలు ఆర్టిస్ట్ ఖుషి.
నాకు ఇది ఫ్యూచర్ ఆలోచించుకుంటుంటే నాకు ఒక సైడ్కి నవ్వు, ఒక
నువ్వు
సెకండ్ ఇచ్చుకుని ఇద్దరు
సైడ్కి బాధ,
ఆస్ట్రాలజరా? నువ్వు ఆస్ట్రాలజరా?
సెకండ్ అనేవి
నోరు మూసుకుంటే మంచిది.
అదే బాధ నవ్వు. అరే లాస్ట్కి నువ్వు సాధించినవురా, నిజం చెప్తున్నా కదా.
ఇంకా
నువ్వు ఇప్పుడు నువ్వు ఇంత నీ లైఫ్లో అసలు ఇంత మంచి అమ్మాయి అంటే లైక్ లుక్స్లే అంతే, లుక్ వరకే,
అరే నువ్వు వారా, జల్దీ వా, మళ్ళా వర్షం పడుతుంది, మనం బయటకు పోదాం బా.
ఏడికి పోతారు?
బయటికి పోతాం, మా ఇష్టం, ఎడికైనా పోతాం, నువ్వు ఎందుకు కడుతున్నానా?
మిగతాది కాదు. కానీ తీసుకుపోరా రే, ఉందా పైసలు?
పోతావా?
పైసలు కదా నువ్వు గుర్తుపెట్టుకోరా రే, నీకేమన్నా అయితే ఎవ్వరు రారు.
అప్పులేం చేశాను కష్టం.
నేను ఆడికేనే, నేను ఇప్పుడు నీ స్టేజ్కే నేను ఈడికి వచ్చిన.
ముందు ఈ స్టేజ్లో వాడు, తర్వాత ఈ స్టేజ్కి వచ్చి నువ్వు కూడా దీనికంటే దారుణం అవుతావు.
అవును
దారుణం కాదు, కుక్క బతికైతుంది, గుర్తుపెట్టుకో.
లేదు బ్రో, నాదెందుకు అవుద్ది బ్రో, నువ్వే చూస్తావు కదా.
నేను చూస్తా ఎట్లా అని చూస్తా, నేను నీ మీద కాన్సన్ట్రేషనే ఉంటుంది నాకు. నీ బతికేమైతుంది రోజు రోజుకి, రోజు రోజుకి.
అమ్మో అప్పుడే దృష్టి తాకేసింది అన్న.
నువ్వు ఎక్కువ చేయకు, లవ్కి అప్పుడే దిష్టి తగిలేసిందంట.
ఇది ఒక లవ్, నువ్వు ఒక పెద్ద మహేష్ బాబు
ఏయ్ బ్రో
కాజలు నీకు దిష్టి పెట్టాలి.
నువ్వు
ఏంది
నువ్వేంటి బ్రో యాక్సెప్ట్ చేసి నన్ను నువ్వు ఎందుకు అలాగైపోతున్నావు ఇప్పుడు?
అరే నీ నువ్వు చూసుకోరా, నీకెందుకు మా గురించి, నువ్వు వెళ్ళిపో.
నేను యాక్సెప్ట్ చేసి నీకు పాపం అనిపిస్తుందిరా నీకు, నాకు పాపమే, నీ ఇష్టము.
దేని పాపం బ్రో, నా ఇష్టం బ్రో, నీకు ఏటైంది?
ఇంకో సరేరా, మంచి హ్యాపీగా ఉంది, ఏటి కాలే, అంత
ఇప్పుడు ఏటైంది?
పొమ్మను పొమ్మను, ఎంత మంది వెయిట్ చేస్తుంటారు.
బాగానే ఉంది, సరేనా?
సరే
పోమను.
నాకు కూడా ఉన్నారా. నేను ఎట్లా తెలుసా,
సరే తెచ్చుకో బ్రో, తిరుగు.
చూసినావా?
ఒకసారి తప్పు చేసినాక ఆ తప్పు మళ్ళీ చేయొద్దు. నేను అందుకనే ఒకసారి ఒక నువ్వెవర్రా నాకొద్దాన్ని ఎవడన్నాడు
నువ్వు తిరుగు, నేను వద్దనట్లే కదా. మరి నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు నువ్వే.
ఖుషి లవర్, ఖుషి లవర్.
నాకు నవ్వొస్తుందిరా.
వస్తాయి
లేదు బ్రో,
అది
అన్నీ వస్తాయి.
నీకెందుకు?
సిగ్గుపడుతున్నా. ఈ సిగ్గు కొన్ని రోజులే ఉంటుంది, ఈ ఖుషి కొన్ని రోజులే ఉంటుంది. అరే ఈ ఖుషి నేను ఎవరి పేరు తీస్తలే, నాకు వాళ్ళ పేరు కాదు, నేను ఖుషి అంటే ఆనందం హిందీలో చెప్తున్నా.
అప్పుడు చూ, అప్పుడు
ఈ ఖుషి కొన్ని రోజులే ఉంటుంది రే, వద్దురా వద్దురా, చూద్దాం
అప్పుడు చూద్దాంలే, చూద్దాంలే బ్రో.
యూస్లెస్.
ఉండదు. ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయా?
నీలా సెన్సెస్ కాదు మేము, అర్థమైతే మాకు.
ఆ రోజు ఊరికొచ్చి నేను వెనకకైనా పట్టుకున్నా నేను, ఈసారి ఎవ్వరు పట్టుకోరు, నూకేస్తారు నేను అంతే, గుర్తుపెట్టుకో.
సరే సరే బ్రో.
నేను ప్రతిసారి నీ మంచి కోసమే మాట్లాడినా, ప్రతిసారి
ఏమైనా మాటలు ఎన్నికి వచ్చినావా
లేదు బ్రో,
అదే చేసిన.
లోకేష్? లేట్ అవుతుంది మనకి, టైం చూడు.
లోకేష్ ఇన్ని రోజులు చెంప దెబ్బలు చెప్పు దెబ్బలు కొట్టిండు, ఇప్పుడు లోకేష్ ప్రేమగా లోకేష్
పర్వాలేదు బ్రో. నా లవ్వే కదా కొట్టింది, నా లవ్వే కదా కొట్టింది,
మొన్నటిదాకా చెంపదెబ్బలు, ఈ రోజు నుంచి నీకు ముద్దులే.
చెప్పు దెబ్బలు, ఇప్పుడు ముద్దులు.
మా లవ్వే కదా నా కొట్టింది.
మీరు ఓరన్నా మీ పని అయిపోయిందా?
మొన్నటి వరకు మాకు, ఇప్పుడు మీకు.
ఇగో ఇగో పొమ్మంటుంది ఆల్రెడీ చూసావా, మధ్యలో మనం అడ్డుగా ఉన్నామంట.
పోర్రి మీరు. పోండి,
అంటే అనా ఇంకో
ఎక్కడ పోతారు?
ఏడికన్నా పోతాం.
ఇంతమంది ఉన్నారు నన్ను
వీడికా
తెచ్చుకో, ఉంచుకో, చేసుకో, ఏడికన్నా పో.
ఇష్టపడేటోళ్ళు, నన్ను ఇష్టపడేటోళ్ళు. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంత ప్రతి ఒక్క నేను ఎన్ని రోజులు ఎందుకు
మాకెందుకు
నువ్వు ఎందుకు అలాగైపోతున్నావు నాకు
గమ్మునున్నా అంటే,
చెప్తున్నావు?
అర్థమవట్లేదు.
ఇన్ని రోజులు ఎందుకు గమ్ము అన్నా ఇట్రా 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 ఇక్కడ ఇక్కడ
మనసులో ఏడుపుందనా?
ఏదో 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 అన్నాడు మనసులో.
ఏంది ఏది గుందలేడుపా?
మనసులో ఏడుపు ఉంది, గుండెలో ఏడుతున్నట్టున్నది బ్రో. నువ్వు అందుకే బ్రో ఇక్కడ నుండి కదలట్లేదు.
అరే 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 ఆపురా, ఏడుపు లేదురా, నాకు ఇంత మంది ఉన్నారు.
నాకు అర్థమైపోతుంది, మీ కళ్ళల్లో తెలుస్తుంది బ్రో.
అరే ఇంత మంది కళ్ళల్లో తెలుస్తుందా?
నేను చూడలేదు ఏంటి?
నేను చూపిస్తా, నీకే కాదు ఈ ఏళ్ళు ఎటు పోతుందో వాళ్ళకి చూపిస్తా నేను.
చూ
ఇంతమంది ఉన్నారు రా బాయ్. ఇంకో ఇప్పుడు కూడా ఎందుకురా కాలుతా?
ఏడిచిన కాలుతుంది బ్రో, నువ్వు ఏడుస్తున్నావు బ్రో, కాలుతుంది మనసులో బ్రో, మనసులో కాలుతుంది.
అరే నన్ను కూడా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు. అరే బరాబర్ తీసుకొస్తా, గుర్తుపెట్టుకో, నన్ను కూడా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, తీసుకొస్తా.
నా వచ్చేదా బ్రో?
ఓనికి కాలుతుందిరా?
ఎప్పుడే
రా
నువ్వేమన్నా హీరో వారా బాయ్?
చూద్దాం మరి.
నీకెందుకు కాలుతుంది?
అవునండి, కాలుతుంది, నీకు కాలుతుంది, మనసులో కాలుతుంది,
నీకెందుకు
డిస్టెన్స్ మాట్లాడు.
ఏంది? నువ్వెవరు నా మీద చేయని?
నువ్వెవరు ఆయన మీద మాట్లాడు.
నేను మేమేం మాట్లాడుకుంటున్నాం?
నేను కూడా మాట్లాడుతున్నా, ఆయన
ఎవరు
కాలుతుంది కదా బ్రో.
నాకు సపోర్ట్ చేస్తున్నా.
నువ్వెవరు బాయ్? ఎవర్రా బాయ్?
నువ్వెవరు?
నా లవర్ బ్రో,
అరే మళ్ళా ఎన్నిసార్లు అడుగుతా?
నువ్వెవరు? నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నా లవర్, నా లవర్, నా
అచ్చా రైట్
ఖుషి వాళ్ళ
లవర్.
రైట్ రైట్.
లవర్ 100 రూపాయల ఆర్టిస్ట్ Kushi love మధ్యలోకి నువ్వు వస్తాయి కోపం రాదా?
నీకు కాలు నాటి స్మెల్ వస్తుంది, నువ్వు కన్నీళ్ళ ఏడుపు వస్తుంది, నాకు చెప్పలేకపోతున్నా బయటికి.
అరే ఏడుపు ఇప్పుడు నాకు రాదురా, నీకు వస్తుందిరా ముందు ముందు. ఇంకో సరేరా, నేను ఒక మాట నీకు చెప్తున్నా అన్నా, మంచిగా లాస్ట్ మాట చెప్తున్నా, నేను మళ్ళీ చెప్పా.
ఏడకి ఏడకి బ్రో, ఏడకి బ్రో, ఏడకి బ్రో.
నువ్వు ఈమె కూడా అవుతుంది.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు తెలుసా?
నవ్వు వస్తుంది నాకు మళ్ళా.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు తెలుసా? నేను వదిలేస్తే నీ దాకా వచ్చింది కానీ నీకు ఇష్టం మీద రాలే, నీకు గుర్తుపెట్టుకో. ఇది కూడా గుర్తు వచ్చింది, ఓకే.
ఫోన్లో ఎలాగైనా వచ్చారా లేదా?
ఇంకోటి గుర్తుపెట్టుకో, నేను సపోర్ట్ నించున్నా, అయినా నాకు సపోర్ట్ రాలే అడిగాను.
రాదు, గుడ్ ఆన్ అయిపోతావు.
డబుల్ గేమ్లు అయినాయి, డబుల్ గేమ్లు అయినాయి. నీకు కూడా అదే డబుల్, నీకు డబుల్ గేమ్లు కాదు, నీకున్న మైండ్కి నీకు 10 గేమ్స్ అవుతాయి,
సపోర్ట్ చేస్తుంటే మర్చిపోతారు. కన్నుండవు
చూద్దాం, 10 గేమ్స్
గుర్తుపెట్టుకో.
పక్కన వాళ్ళు,
నేను చూస్తాను బ్రో, చూద్దాం
సరే
పక్కన ఉన్న పోర్లు కన్ను
10 గేమ్స్ ఎన్ని అవుతాయి చూద్దాం.
10 గేమ్స్ అవుతాయి, 10 గేమ్స్ అవుతాయి. అప్పుడు వచ్చి నువ్వు నా దగ్గర కూర్చొని ఏడుస్తూ ఏమని తెలుసా, అదే దీన్ని ఏం చేయాలా అని.
చూద్దాం. సో వచ్చినప్పుడు ఏడిసినప్పుడు నువ్వు అప్పుడు నువ్వు చెప్పు, నేను ఎన్నిసార్లు చెప్పినా అప్పుడు నన్ను
లేకపోతే నీది అట్లాంటి మెంటాలిటీ కాదు, నువ్వు ఎక్కి
ఎంత మంచిగా మనుషులు అబద్ధం ఆడతారని తెలియదు నాకు.
కొట్టు, నువ్వు నన్ను కొట్టు,
సరే మనుషుల
ఇంత స్మూత్గా చూడు.
అప్పుడు
ప్రతి మనుషులకు తెలుసు నేను ఇది ఆడ ఓపెన్గా అడుక్కున్నానని. ఏంది ఎవరు కరెక్ట్ ఎవరు ఏంది అనుకున్నా ప్రతి ఒక్కళ్ళు ఆన్సర్ చేసిర్రు. ప్రతి ఒక్కళ్ళు ఆన్సర్ వాళ్ళ మనుషులు ఉంది ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని.
వాళ్ళు చేస్తారు. మీ మనసులో కూడా ఉంది ఎవరు కరెక్ట్ కాదు.
అదే నా మనసులో నేను కరెక్ట్ పోయి నేను తప్పు అనిపించినప్పుడు నేను వీడి దగ్గర ఆనేకపోతుండే, మీ ఇద్దరు అలా పక్క పక్కన నించోకపోతుండే. నేను దీనికోసం ఆయన ఎంత బతిలు మాడుకున్నా తెలుసు, ఎంత కాలు మొక్కినా తెలుసు, ఏం చేసినా తెలుసు.
అన్నీ వేస్ట్ ఇప్పుడు చేసిన
వేస్ట్, అంతా వేస్ట్. లాస్ట్ కాలాలు కలిసిపోయారు,
మేము చేసినవి అనిపించవు.
కలిసిపోయారు ఇప్పుడు.
కలిసిపోయారు అంతే.
సంగతి చూస్తూ జాలి వేస్తూ కదలలేకున్నా.
కోసమే చెప్తున్నారా నేను, నమ్మకరా.
అరే నీ ఎక్స్పెక్టేషన్లు నీ కాడ పెట్టుకో, ఎవతిదో
ఎందుకు బ్రో?
నేను నీ ముఖం ఎవరు
దొరుకుంటుంది.
ఓయ్ నా లవర్ మీద వస్తున్నావు బ్రో?
దొరికిర్రు?
అందుకే పోయినావు దూరం.
అరే నేను ఏమన్నారా ఇప్పుడు?
నువ్వెందుకు పైకి వెళ్తున్నావే?
అరే
అరే ఇప్పుడు ఆ అమ్మాయి వేరే వాళ్ళ అమ్మాయి కాబట్టి కొంచెం
నువ్వెందుకు పైకి వెళ్తున్నావు?
అరే కాదురా బే, నన్ను అన్నదాన్ని నేను మాట్లాడుతున్నా.
నువ్వు దేనికి వెళ్తావు నేను ఉన్నప్పుడు?
నన్ను అనలే, నువ్వు ఉన్నప్పుడు నువ్వు లేనప్పుడు వాళ్ళ
మేము మాట్లాడుతున్నాం కదా. ఆవు
ఏంటి
చెప్పేంది?
ఎవతిదో దొరుకుంటుంది రా, అందుకే అట్లా
చూసినాను, చూసిన. నీ లెక్క పక్కన నించొని అయితే కథలు పడతలేను కదా నేను, పక్కన ఒకటి నించోబెట్టుకొని
అదే పక్కన నిల్చోబెడతలేదేమో, అది మంచిగా చూపించుకుంటావు కదా ఫ్రేమ్లా.
ఏం చూపించుకుంటా?
పోయి ఏడా ఏం చేస్తున్నావు ఎవరు తెలుసు.
తెలుసొద్దు, ప్రూఫ్ ఉంటే మాట్లాడు. ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చింది మాట్లాడొద్దు. నా దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రతిదీ చెప్పిన, ప్రతిదీ చెప్పిన.
నువ్వు మాట్లాడిన రోజులు మర్చిపోయినావా?
అవును అవును, నన్ను మాట్లాడి నేను ప్రతిదీ చెప్పిన.
నువ్వు మాట్లాడిన రోజులు మర్చిపోయినావా?
ఏంది వద్దు అని చెప్తున్నా అని వీడియోలో తీసుకొస్తున్నావు అని చెప్పిన, దానికి నీ దగ్గర ఆన్సర్ లేదు. ఆన్సర్ ఏముంది తెలుసా?
వాడు
ఆన్సర్ ఏముంది తెలుసా? మనన్న అని. మనన్న ఇప్పుడు నీకు నేను ఇంపార్టెంట్ అయినప్పుడు నువ్వు నన్ను అడిగి చేయాలి యాక్టింగ్. మనన్న అడిగిండు, వాళ్ళు అడిగిండు నన్ను, అది తప్పు. అది అయిపోయిందా? నెక్స్ట్ వద్దు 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 అంటూ నీకోసం నేను ఏడేడికి వచ్చినా అని ఎంత బతిమన్నా తెలుసు నీకు. దాని దగ్గర ఆన్సర్ ఉందా? లేదు. నేను చూసి చూసి ఓపిక బట్టి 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 జరిగిపోయినా. నేనేం చేయాలా?
నువ్వు మా లోపల మీద ఎందుకు వస్తున్నావు? నువ్వు కొట్టినప్పుడు అన్నీ చేసినప్పుడు మేము ఊరుకున్నాం బ్రో.
ఓవర్ కొట్టినప్పుడు ఆమె కొట్టలేదా?
ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు?
అరే ఎప్పుడు నన్ను ఆమె కొట్టలేదు ఎప్పుడు?
ఏంటి అప్పుడే మీరు కొట్టినప్పుడే మీ
అరే నువ్వు ప్రతి వీడియో చూడరా, ప్రతి వీడియో చూడరా, ఆమె కొట్టిన దెబ్బలు ఎన్ని, నేను కొట్టిన దెబ్బలు ఎన్ని చూడరా.
అమ్మాయి కొడుతుంది, నేను కాయలేదు.
అమ్మాయి కొడుతుంది, అమ్మాయి కరెక్ట్ ఉన్నప్పుడు కొట్టుమని నేను పడతా.
ఏంటి నేను కాయలేదా? నేను
అమ్మాయి రేపటి నీ తప్పు లేకపోయినా నీకు దెబ్బలు తింటావు చూడు, అప్పుడు నీకు అర్థమవుతుంది.
తప్పు లేకుంటే ఎప్పుడు కొట్టినా నేను?
అప్పుడే చూద్దాం బ్రో.
తప్పు లేకుండా కొట్టినా నేను?
తప్పు లేకుండా ఒకసారి నేను ఏదో అమ్మాయిని తెచ్చుకున్నా, నన్ను అడిగినావా ఆమె ఎవరు అని? అది ప్రాంక్ అని తెలుసు, మరి అది కూడా మనన్ననే అవసరం ఏముండే అంటే ఆ సందులో ఏమైతుంది, నీ మెంటాలిటీ ఎట్లుంది, నీ మెంటాలిటీ ప్రకారం ఉంటుంది.
అవు మళ్ళీ సందులో పోనీకి నీకు అవసరం ఏముండే? మనమే చేసినాను.
నువ్వు పాజిటివ్గా ఆలోచించు, పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఆలోచించు, నెగిటివ్ ఉంటుంది.
అంత అడ్డమైన ప్రాంక్ చేయాలని ఏముండే మళ్ళీ నీకు?
ఆమె అక్కనా అక్కనా చెల్లెనా అని అడిగినావా?
అక్క చెల్లెలు ఎందుకు చేస్తావు నువ్వు? నీ గురించి తెలియదా నాకు?
అక్క చెల్లె, ఇంకో ఇది కూడా సందే, ఇది కూడా సందే, ఈడ నుంచి మాట్లాడినా సందే అంటారు.
సందు
అర్థమైందా? మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుంది అంతే. నాకు నీతో ఇంకో నేను ముందు కూడా చెప్పినా, నాకు ఇదంతా వద్దు, నువ్వు హ్యాపీగా ఉండు, ఏడున్నా హ్యాపీగా ఉండు అంతే. నువ్వు హ్యాపీగా చూసుకోరా భయ్. ఈ డబుల్ గేమ్లు నా దగ్గర ఆడింది నీ దగ్గర ఆడియకుండా చూసుకో అంతే.
నేను ఆడినా కానీ నేను
డబల్ గేమ్లు ఎవరు ఆడలేదు, నువ్వు ఆడుతున్నావు. ఇప్పుడు ముందు ముందు తెలుస్తుంది నాకు.
ఆడుతున్నా ముందు ముందు ఏం లేదు, నేను ముందు ముందు తీసుకొని వస్తా డైరెక్ట్. నాకు కూడా ఇష్టపడేటోళ్ళు ఉన్నారు
తీసుకొస్తా అంటున్నావు ఇప్పుడు.
సెట్టింగ్ అయి ఉంటది ముందే.
అన్నా నేను ఇష్టం ఏంది సెటిల్ అయి ఉంటుంది, నీ ముందే A to Z చూపిస్తాను నేను.
అయి ఉంటది.
సరే పాతోళ్ళ ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా ఇష్టం ఉంటే నా దగ్గర వచ్చి నన్ను కొంచెం కాపాడండి చాలా.
డిఎం చేయు.
ఇప్పుడు చెప్తున్నా నేను. ఇప్పుడు పాత వాళ్ళు అన్నావు కదా, ఇప్పుడు కొత్తగా A to Z hi నుంచి చూపిస్తాను నేను, సరేనా?
సరే చూద్దాం.
బ్రో ఇప్పుడు ఎందుకు బ్రో నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నాకు
ఎవరు
అరే
తెలియట్లేదు.
ఏడుస్తుండ్రా?
అరే
అరే నేను సంతోషపడుతున్నా.
దేనికి
లవ్లా లవ్ కాదు, ఒకళ్ళు మనకి కాదని వెళ్ళిపోయినప్పుడు మనం కాలర్ ఎగిరేయాలా. ఎందుకు తెలుసా? వాళ్ళు ఏదో ఒక రోజు బాధపడాలా, బాధపడాలా మనల్ని
బాధ నువ్వు
నువ్వు పోయినావు, నేను పోలే, నువ్వు పోయినావు.
వదులుకున్నందుకు. ఆ బాధ నేను పెడతా, ఆ బాధ నేను పెడతా, ఆ బాధ ఎట్లుంది నేను చూపిస్తా, చూపిస్తా,
చూపించి చూపించి మాట్లాడు.
చూపించుకో.
చూపిస్తా. పలిగిపోతే నా దగ్గర మాట్లాడుతూ
దేని పగిలితే బ్రో తిన్నగా మాట్లాడు.
మళ్ళా ఎందుకు పలుకుతాయిరా బై, నా దగ్గర రావద్దు. నేను వచ్చింది ఆమె దగ్గరికి, నేను వచ్చింది
నాకు నువ్వు
అన్ని పగులుతాయి
ఆమె
ఎందుకు
మళ్ళా.
దగ్గరికి.
మాట్లాడితే తిన్నంగా మాట్లాడు, తిన్నంగా మాట్లాడు.
ఎవడొచ్చిండు, ఏం మాట్లాడినో అది గుర్తుపెట్టుకొని వెళ్ళిపో.
తిన్నంగా మాట్లాడంటే ఆడ
నా వాళ్ళు
నీ పన్ను చూసుకో,
చెప్పుకో, ఆడ చెప్పుకో.
దేనికి చెప్పాలి బ్రో?
వెళ్ళిపో.
ఆమె ఎవర్రా బే, ఆమె ఎవరు, ఆమె
ఇప్పుడు లేట్ అయితలే,
ఎవరంటే నువ్వు ఎందుకు
ఎవరు?
ఇప్పుడు లేట్ అయితలే.
చెంపలు గింపలు పగిలితే నేను ఉన్నప్పుడు అను.
ఆమె నన్ను నేను ఉన్నప్పుడు అనక నేను నీ ముందే అంటారా? నీకేంది భయము,
నీకెందుకు, నువ్వెందుకు
అరే
నీకేందిరా భయ్
అంటావు?
అరే నువ్వు పోరా, అరే
భయము?
నా
పోరా,
అరే అరే తురే చక్కగా మాట్లాడే, ఫస్ట్ నీకు చూసుకోను, అర్థమవుతుందా?
వాళ్ళు ఏంటి నువ్వు బ్రో గేరొత్తి
నువ్వు కూడా నీకు చూసుకో, వెళ్ళిపో మళ్ళా, వెళ్ళిపో
అరే తురే
కోపంగా మా చెప్పకు.
మళ్ళా, వెళ్ళిపో.
ఏ చెప్పురా బై, దానికి చెప్పు,
ఇప్పుడు లేట్ అయితలే. అరే వెళ్ళిపోరా,
ఏంటి దేని చెప్పు?
చెప్పు.
పోరా.
ఏం తమాషా చేస్తుందా?
నువ్వు వెళ్ళు, నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు బండి
నువ్వు స్టార్ట్ చేసినావు.
బయటికి కూడా పోరు, అర్థమవుతుందా?
స్టార్ట్ చేయాలి. చూద్దాం దేనికి వెళ్ళాం చూద్దాం బ్రో.
ఏం చూడు, నీకేముండదు ఈడ. పో చూసుకోపో.
నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు.
ఈరోజు ఒక్కొంత గేమ్లో ఆడుతుంది, మొన్నటి వరకు నా అరే నీకు సిగ్గు
అరే నువ్వు ఎవడ్రా,
బ్రో
అనిపిస్తలే? అరే మొన్నటి వరకు నా దగ్గర నించొని, మొన్నటి వరకు నా పక్కన నించొని నిన్ను కొట్టింది, నిన్ను తిట్టింది.
చూద్దాం ఎవడు గేమ్ ఆడతాడో.
ఈరోజు నేనేదో అన్నా నీ దగ్గరికి వచ్చింది, రేపు నువ్వేదో అంటే వేరే దగ్గర పోతుందిరా.
నాకు లేదు బ్రో
నేను
నాకు.
అయినాకెందుకు చెప్తున్నావు నువ్వు?
కాదురా, టీ కప్పు అందరు పట్టుకునే టీ కప్పు అది.
మరి అవును
అరే పోరా పోరా పోరా.
ఖాళీ స్మెల్ వస్తుంది బ్రో, వెళ్ళు బ్రో.
ఎన్ని పనులు ఉన్నాయో, ఎంత మంది పిలుస్తుర్రో, పో పో.
ఫైనల్ అయితే చూసారు కదా, ఇప్పుడైతే లాస్ట్కి మీరు అనుకున్నది నేను అనుకున్నది జరిగిపోయింది. ఇంకా ఇక్కడ పెట్టు, మీరు అనుకున్నది నేను అనుకున్నది జరిగిపోయింది. ఇంక 100 రూపాయల ఆర్టిస్ట్ లవ్ యాక్సెప్ట్ చేసిన ఖుషి.
ఇప్పటివరకు నేను పడిన బాధ, నేను చేసిన బాధ దేవుడు చాలా కన్నించాడన్న. నాకు నచ్చిందన్న. ఇప్పుడు నాకు చాలా నచ్చిందన్న.
ఇప్పుడు ఫైనల్ అయితే మరి ఖుషి అయితే
I love you Kushi.
సరే.
సరే అయిపోయింది, క్లోజ్ కథం.